డిసెంబర్ ఇరవై ఐదున పుట్టినట్టు మీకు తెలుసా? ఆయన ఇరవై ఐదున పుట్టలేదు. పోనీ పుట్టలేదంటే మనకి ఏదో డేట్ చెప్పాలి కదా, ఏ డేట్ను పుట్టారు అది తెలియదు వాళ్ళకి. దీని సమస్యని ఇప్పుడు కాదండి, మూడు వందల అరవైలో డెనిస్ the little అని ఒక జర్మన్ సైంటిస్టు ఏమంటే చేశాడు, క్రిస్టియానిటీ ఎప్పుడైతే కాన్స్టంటైన్ కాలంలో అంటే మూడు వందల పదిహేనులోన అఫీషియల్ రిలీజన్ అయిపోయిందో, అంటే అప్పుడు వరకు అండర్ గ్రౌండ్ లో ఉండేది. పంతొమ్మిది మంది రోమన్ చక్రవర్తులు రెండు వందల యాభై సంవత్సరాలు క్రైస్తవులను నరికి నరికి పారేసేవారు. ఈ రోజు మనకున్న క్యాలెండర్ గ్రెగోరియన్ క్యాలెండర్ అండి ఈ రోజు. అయితే యేసు ప్రభు జన్మించినప్పుడు ఉన్న క్యాలెండర్ ఏంటండి? ఈ డెనిస్ the little అనే జర్మన్ సైంటిస్ట్ ఏమంటే చేశాడు, యేసు ప్రభు యెరూషలేము దేవాలయములో ఎనిమిదవ రోజున సున్నతి చేసినప్పుడు ఆయన పేరు ఎంటర్ అయిన రికార్డ్స్ రోమన్ లైబ్రరీస్ నుంచి తీసి ఆయన క్యాలిక్యులేట్ చేసి ఈ డేట్ ని ఫిక్స్ చేసిందండి. యేసు ప్రభు జన్మదినము రోమన్ కాలమాన ప్రకారం ఏంటంటే ఏడు వందల యాభై నాలుగు ఏయుసి. ఏయుసి అంటే అబ్ ఊర్బే కొందిత, అంటే రోము పట్టణ నిర్మాణ అనంతరము ఏడు వందల యాభై నాలుగవ సంవత్సరము తీవితి నెల పదవ తారీఖున యేసు ప్రభు జన్మించినట్లు డెనిస్ the little లోకానికి నిరూపించాడండి. హల్లెలూయా. గ్రెగోరియన్ క్యాలెండర్ లో డేట్ ఏంటంటే డిసెంబర్ ఇరవై ఐదు. ఈ రోజు ఎవరైనా జనవరి ఫస్ట్ అని ఎగిరి గెంతేసి సెలబ్రేట్ చేసుకుంటే దాని అర్థం ఏంటంటే యేసుకి పేరు పెట్టిన దినం యెరూషలేము దేవాలయంలోన.